సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ వాహనాల తనిఖీలు విస్తృతపరచాలని ఫ్లయింగ్ స్క్వాడ్ జిల్లా అధికారి జె శ్రీనివాస్ ఆదేశించారు. ఆదివారం కామవరపుకోట ఎన్నికల చెక్ పోస్టును ఆయన ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా తనిఖీ చేసిన కార్ల నెంబర్ల రిజిస్ట్రేషన్ పుస్తకాలను పరిశీలన జరిపారు. ఈ సందర్భంగా జె శ్రీనివాస్ మాట్లాడారు.
ఆర్కే ఆర్కే అది కట్టిన వెనక.
కామవరపుకోట ఈ చెక్ పోస్ట్ దగ్గర సుమారు 21 కేసులు కూడా నమోదైనాయి. ఈ టీము, ఈ సర్వేలెన్స్ టీము సేవలు పూర్తిగా సాటిస్ఫాక్షన్గా, సంతృప్తికరంగా ఉన్నాయి. ఇంకా ఈ టీం సభ్యులందరినీ కూడా వీళ్ళకి సూచనలు ఇచ్చేది ఏంటంటే, ఎక్కువగా ప్రతి వెహికల్ని కూడా తనిఖీ చేసి ఏ విధమైన ఇది కానీ సారా కానీ అమౌంట్ కానీ ఏదన్నా సరే వాళ్ళకి
సీజ్ చేయాలి.
సీజ్ చేసి అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి తెలియజేయడం కూడా జరిగింది.